ఈరోజు మా అమ్మాయి వాళ్ళు పెద్ద tirupati వెళ్తున్నారండి. మా బుడ్డోడికి తల తీయించడానికి బుట్ట తల అయితే వెళదామన్నా చాలా నీరసంగా ఉంది. మా అమ్మాయి వాళ్ళు బండి ట్రైన్ ఏలూరు నుంచి వెళ్తుంది అనమాట. అందుకని వాళ్ళ కోసమని ఇదిగోండి బిర్యానీ రెడీ చేస్తున్నాను. వెజ్ బిర్యానీని పెరుగు చట్నీ తయారు చేశానండి. అవన్నీ కూడా చక్కగా సర్దుకొని కొంచెం పాపకు కావాల్సినవన్నీ కొన్నాను. అవన్నీ పెట్టుకొని ట్రైన్ దగ్గరికి వాళ్ళ తాతయ్య వాళ్ళ పిన్ని తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తారండి. ఎందుకంటే నాకు వాళ్ళని చూడాలని ఉంది కానీ బాగా నీరసంగా ఉందండి, అందుకని. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా మిల్ మేకర్ నానబెట్టుకున్నానండి. అది ముందుగా నానబెట్టుకోవడం వల్ల చాలా బాగుంటాయండి. అలాగే 1 కేజీ బియ్యం రెడీగా పక్కన పెట్టుకున్నాను. 2 టమోటాలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పలావ్ సరుకులు వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ, బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ అయితే ఎలా చేస్తానో ఒక్కసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా కూరగాయలు ఎక్కువ ఉంటే క్యారెట్ అవన్నీ ఉంటే బఠానీ అవి బాగుంది అనుకున్నాను కానీ లేవండి. ఇదిగోండి, ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో ఆయిల్ వేసుకొని, ఇవాళ అయితే కొంచెం నెయ్యి ఉందని చెప్పి ఎక్కువ నెయ్యి వేసానండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఏంటంటే నేనైతే మసాలా సరుకులు చాలా తక్కువ వేస్తానండి. ఘాటు బాగా తక్కువ అలవాటు మాకు. అలా చేయడం వల్ల ఏంటంటే వేడి చేయకుండా ఉంటుంది. దానికి తోడు పిల్లలు కూడా తింటారు కాబట్టి బాగుంటుందని చెప్పి చాలా తక్కువ వేసాను మసాలా. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా సరిపడా ఆయిల్ వేసి ఒక స్పూను నెయ్యి వేసానండి. తర్వాత కొంచెం మళ్ళీ దించేటప్పుడు కానీ లేకపోతే ఉడికేటప్పుడు కానీ మళ్ళీ నెయ్యి వేసుకోవచ్చు కొంచెం. ఇదిగోండి, ముందుగా ఆయిల్ నెయ్యి వేడెక్కిన తర్వాత ఆ మసాలా సరుకులు, పలావాకు అవన్నీ కూడా చక్కగా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా నేను వేస్తూ ఉంటాను, చూపిస్తుంటాను చూడండి ఫ్రెండ్స్. ఇది కేజీ బియ్యానికి వండుతున్నానండి ఈరోజు నేను, అది కూడా వెజ్ బిర్యానీ. అయితే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే బియ్యం ఒక 2 కప్పులు బియ్యం అనుకోండి, 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తూ చెప్తూ ఉంటాను. ఇదిగోండి, 4 పచ్చిమిరపకాయలు పెద్దవి సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నాను. ఆ పచ్చిమిరపకాయలు ముందుగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే ఉల్లిపాయలు కూడా పొడవుగా తరుక్కోవాలండి. ఆ ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత ఒక్కొక్కటిగా బంగాళదుంపలు, టమోటాలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పుకి ఎప్పుడైనా సరే 2 కప్పులు వాటర్ పోస్తే చాలా బాగుంటుందండి బిర్యానీ. అలాగే 2 కప్పులు వాటర్ వేసి 3 విజిల్స్ చాలండి. నేనైతే 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూడో విజిల్ వచ్చేటప్పటికి కొంచెం విజిల్ స్టార్ట్ అయ్యేటప్పుడు పొయ్యి కట్టేస్తానండి. అలా అయితే కరెక్ట్గా ఉడుకుతుంది బిర్యానీ. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, బంగాళదుంప ముక్కలు, టమోటాలు, క్యారెట్ ఒక్కటే లేదండి, క్యారెట్ కొంచెం పచ్చి బఠానీ ఉంటే బాగుండు అనుకున్నాను, కానీ ఇప్పటికిప్పుడు కదండి ఇక్కడ అవేమీ దొరకలేదు నాకు. మార్కెట్ వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా ఇక్కడ ఏముంటాయి అవే తీసుకొచ్చేసి, అదైనా మళ్ళీ ట్రైన్ వచ్చేస్తుందేమో కంగారు. టైం 4 అయిపోయింది, 6ంటికి ఏలూరులో ట్రైన్ ఉంటుంది. త్వర త్వరగా ఇవి చెయ్యాలి. ఇంతలో మళ్ళీ కొంచెం పాప వాళ్ళకి ఏం కావాలో కొనుక్కు రావాలి మార్కెట్ వెళ్ళి. అవన్నీ ఇంకా తీసుకురావడానికి వాళ్ళ డాడీ కానీ సాయి కానీ వెళతారు. ఇదిగోండి మిల్ మేకరు, ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ చక్కగా వాటర్లో నానబెట్టుకుంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటాయండి. అవి చక్కగా వాటర్ అంతా కూడా చక్కగా పిండేసి ఆ మిల్ మేకర్ అంతా చక్కగా వేసుకొని ఇదంతా కొంచెం బాగా వేగిన తర్వాత అప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసేస్తే అడుగంటేస్తుంటుంది, అస్తమానం కలుపుతూనే ఉండాలి. అందుకని ఇవన్నీ బాగా వేగిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ పుదీనా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ బాగా వేగాలండి. వేగిన తర్వాత నేను ముందుగానే బియ్యం రెడీ చేసి, అంటే ఎన్ని బియ్యానికి ఎంత వాటరు అంతా చూసుకొని పక్కన రెడీగా పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా బాగా కలిపిన తర్వాత నాకు బియ్యం కొలుసుకున్నానండి. కేజీ బియ్యం ఏమైందంటే బాక్స్తో 2 బాక్సులు అయినాయి. అయితే 4 బాక్సులు వాటర్ వేస్తాను నేను ఇప్పుడు, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను బిర్యానీ చేసేటప్పుడు బాస్మతి రైస్ అయినా చేస్తాను కానండి, ఎక్కువ మాకు ఎందుకైనా బాస్మతి రైస్ నచ్చదు, మామూలుగా వాడుకునే బియ్యమే ఇష్టము. ఇదిగోండి సరిపడా సాల్ట్. అసలైంది ఏంటండి, అసలు ఏదైనా ఉప్పు లేకుండా మనం తినలేము, అసలు విషయం మర్చిపోయాను. ఈ సాల్ట్ చక్కగా సరిపడా సాల్ట్ వేసుకొని, ఒకవేళ సరిపోలేదనుకోండి మనం బిర్యానీ దించేటప్పుడు కొంచెం చూసుకొని సరిపోకపోతే ఆ వేడి మీద కొంచెం సాల్ట్ కలిపినా సరే కలిసిపోతుంది. ఇవాళైతే నేను ఉప్పు వేసానండి. వేసిన తర్వాత వాటర్ ఇదిగోండి, ఈ కప్పుతో నాకు 2 కప్పులు బియ్యం అయినాయి అనమాట ఇవి. ఈ బియ్యానికి 4 కప్పులు వాటర్ వేసుకుంటాను ఇప్పుడు. ఈ బియ్యం కూడా నేను ఏంటంటే ఫ్రెండ్స్ కడగనండి, ఇవి కొంచెం ఆయిల్ వేసి బియ్యంలో అలా కలుపుకొని బిర్యానీ చేసుకుంటే బిర్యానీ చాలా పొడి పొడిలాడుతుందండి, చాలా బాగుంటుందండి. అసలు ఒక మెతుకు ఒక మెతుకు అసలు అంటుకోదనమాట బిర్యానీ తింటుంటే. అందుకని నాకేంటంటే ఇలాగే కడగకుండా వాటిని ఆయిల్ వేసి పక్కన కొంచెం కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగా ఇవన్నీ వేగి దగ్గరకు అవుతున్నాయి కదా, దగ్గరకు అయిన తర్వాత వాటర్ అదిగోండి 4 కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. ఈ 4 కప్పులు వాటర్ పోసిన తర్వాత ఇది బాగా మరగాలండి. అలాగే మనం కేజీ బియ్యానికి నేను మనకి ఇప్పుడు బిర్యానీ పలావ్ అదేనండి, బిర్యానీ మసాలా అమ్మేస్తున్నారు బయట, అది కూడా మీకు చూపిస్తాను. ఆచి బిర్యానీ మసాలా అని చాలా బాగుంటుంది అది. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా సరే అదే వేస్తాను నేను.
చాలా బాగుంటుందండి టేస్ట్. దానివల్ల అసలు వేస్తుంటేనే మనకు బిర్యానీ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అది కూడా కేజీ కాబట్టి ఒక ప్యాకెట్ తెప్పించానండి నేను. ఒక ప్యాకెట్ వేస్తాను నేను 5 రూపాయలది. ఇంకెక్కువ ఘాటు కావాలి అనుకుంటే ఇంకా మీరు ఎక్కువగా వేసుకోవచ్చు. కేజీ కాబట్టి ఒక ప్యాకెట్ వేసాను, లేకపోతే ఇంకా తగ్గించే వేస్తాను నేను. ఇది వేసేసుకొని ఇది చక్కగా బాగా మరగాలండి. ఇది మరిగేలోపు నేనేం చేస్తానంటే ఇప్పుడు కర్రీ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్ ఏదైనా, కానీ కుదరలేదు. ఈలోగా పెరుగు చట్నీకి రెడీ చేసుకుంటాను. పెరుగు చట్నీ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయలు పెరుగు అన్నీ వేసి గరిటెతో కలిపేయకుండా ఎప్పుడైనా పెరుగు చట్నీ ఇలా ట్రై చేయండి. నేను ఒకసారి ఒక వంటలో చేసేటప్పుడు ఒక దగ్గర చూశాను నేను, నాకు చాలా బాగా నచ్చింది ఈ పద్ధతి. అప్పటి నుంచి ఇలా చేస్తుంటే మాకు బాగా నచ్చుతుంది, మా పిల్లలకి మా వారికి అందరికీ. ఇదిగోండి ఫస్ట్ టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర కొంచెం వేసుకుంటే పుదీనా అది వేసుకోవచ్చండి. సరిపడా ఉప్పు అన్నీ వేసుకొని, ఉంటే నేను లైట్గా సన్నగా క్యారెట్ కూడా వేస్తాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆ పెరుగుని ఏం చేయాలంటే అండి, మనం తోడు పెట్టుకున్నదైనా సరే, లేదంటే సంగం పెరుగు అని చెప్పి చాలా బాగుంటుందండి ఇది. ఆ పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చారైనా అది ముందు మనం ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేటప్పుడు ఏం వాటర్ అది కలపకుండా ఆ పెరుగుతో పాటు అది చక్కగా అలాగా గట్టిగానండి ఆ ఉల్లిపాయలు ఆ పెరుగు పెట్టేటప్పుడు గట్టిగా, అంటే ఇలా మనం ఏదైనా చింతపండు పిసుకుతాం అలా పిసికేసుకున్నట్టుగా అలా చేసుకుంటే పెరుగు పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను భోజనాల దగ్గర చూశాను వాళ్ళు తయారు చేయడం, అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తున్నాను. మామూలుగా ఉల్లిపాయ ముక్కలు కలిపిన దానికి దీనికి చాలా తేడా ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇంకా అలా కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేసానండి. మాకైతే పెరుగు పులుసు చాలా చిక్కగా అలవాటు, అసలు పలసగా చేసుకోము మేము, బాగా చిక్కగా అలవాటు అనమాట. ఇంకా ఇది కూడా నాకు మీకు చెప్తున్నా కానీ నచ్చక ఇంకా కొంచెం పెరుగుంటే అది కూడా కలిపేశాను. చాలా చిక్కగా చేసుకుంటాం మేము. ఇదిగోండి పెరుగు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంకా పక్కన పెట్టేసుకొని ఈ బిర్యానీ అయితే వాటర్ వేసాను కదా, అది ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. మిల్ మేకర్ అయితే బాగా ఎక్కువ వేయమంటుందండి మా చిన్నావిడ సాయి, ఆవిడకి చాలా ఇష్టం. ముందు ఆ మిల్ మేకర్ ఘాటుకే మిల్ మేకర్ మిల్ మేకర్ అంటూ ఉంటుంది. చాట్ అన్నా మిల్ మేకర్ కర్రీ అన్నా బిర్యానీలో వచ్చిన చాలా ఇష్టం ఆవిడకి. ముందు ఆ మిల్ మేకర్ కోసమే బిర్యానీ తింటుంది. ఇదిగోండి చక్కగా బియ్యం బాగా మరిగిపోతున్నప్పుడు చక్కగా తలతలమని మరిగిపోతున్నాయి కదండి. అప్పుడు ఆ రైస్ పక్కన పెట్టుకున్న రైస్ చక్కగా వేసేసుకొని మళ్ళీ కొంచెం నేను ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. ఎందుకంటే ఆయిల్ తక్కువే వేసాను ఈరోజు, నెయ్యి ఉంది కదా అని నెయ్యి వేసుకొని మిగిలిన పుదీనా కొంచెం ప్రస్తుతం వేపాను. మిగిలిన పుదీనా వేసేసుకొని చక్కగా అది కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే కరెక్ట్గా 3 విజిల్స్ వచ్చేటప్పటికి బిర్యానీ చక్కగా రెడీ అయిపోతుందండి. ఒక్కసారి మూత పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టిన తర్వాత మీకు ఓపెన్ చేసాక చూపిస్తానండి అసలు బిర్యానీ ఎంత చక్కగా వచ్చిందో మీరే చూద్దరు కానీ.
ఎందుకంటే కుక్కర్లో బిర్యానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాన్ని మనం కలుపుతూ ఉండక్కర్లేదు, చూడక్కర్లేదు. చక్కగా 3 విజిల్స్ రాగానే ఆవిరైన తర్వాత విజిల్ అంతా అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే చూడండి ఫ్రెండ్స్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి, వాటరు అన్నీ. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ బిర్యానీ. మాకే చూస్తుంటే చాలా నోరూరిపోయింది, అంత చక్కగా ఉంది. వీడియో తీయడానికి అయితే బాగా ఆవిరి వచ్చేస్తుందండి, బాగా వేడిగా ఉంది. ఎందుకంటే వేడి వేడి మీద ఇంకా బాక్సుల్లో పెట్టేస్తే కొంచెం చల్లారకుండా ఉంటుంది. శీతాకాలం ఒకటి కదండి, ఇది వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా మనకైనా సరే ఏదైనా. అలాగే ఇంక బిర్యానీ అంతా రెడీ అయిపోయిన తర్వాత బాక్సులు, ఎందుకంటే వేరే బాక్సులు తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
ఈ శీతాకాలం ఎంత వేడివేడిగా అయినా
నైట్ కూడా భోజనం అలా వండగానే తినాలనిపిస్తుందండి. ఆయన వచ్చేటప్పుడు ముందు బియ్యం పెట్టుకుంటాము, వేడివేడిగా ఆవిరిలు వస్తుంటే మనకు కూడా చలిది తగ్గి చాలా హ్యాపీగా అనిపిస్తుంటుందండి తింటుంటే. అలాగే ఇంకా ఏం చేశానంటే ఇప్పుడు ఏదైనా బాక్సుల్లో పెట్టామనుకోండి, అది మళ్ళీ వాళ్ళ బాక్సులు తినడం ఇదంతా బరువు, అసలే పిల్లలతో చాలా ఇబ్బంది పడిపోతారు, ఇప్పటికే చాలా లగేజ్ ఉండి ఉంటుందని ఏం చెప్పానంటే ఈ బాక్సులు అమ్ముతారు కదా ఫ్రెండ్స్ బయట, కొనుక్కొచ్చేసేయమన్నాను మా వారిని. ఇంకా బాక్సులు తీసుకొచ్చేసారండి 4. అయితే మా బుడ్డోడు తిండు కదండి, అందుకని 3 బాక్సులు పెట్టాను. మా బంగారు తల్లి ఎంత తిందో ఆవిడ కొంచెం పెట్టాను. వాళ్ళ డాడీకి వాళ్ళ మమ్మీకి ఇంకా 2 బాక్సుల్లో పెట్టేసి ఇంకొక బాక్స్ నిండా అయితే పెరుగు చట్నీ వేసేసి జాగ్రత్తగా ఒక కవర్లోని అన్నీ ప్యాక్ చేసేస్తే ఆల్రెడీ ఎప్పటికప్పుడు బండి ఎక్కడ ఉందని మేము చూస్తూనే ఉన్నాము. పాప ఫోన్ చేస్తూనే ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నిడదవోలులో ఉందని తెలిసింది. నిడదవోలు అంటే మహా అయితే ఒక గంటలో వచ్చేస్తుంది కదండి, స్పీడే కదా ఎక్స్ప్రెస్. అందుకని ఇదిగోండి బిర్యానీ వెంటనే పెట్టేసి దాంట్లో పెట్టేసి మూత పెట్టేశాను. పెరుగు పులుసు అయితే చక్క బాక్స్ నిండా పెరుగు పులుసు వేసి పెరుగు పులుసు కూడా రెడీగా పక్కన పెట్టాను. ఏదైనా పన్నీర్ కూర ఉంటే బాగుండేది అనిపించింది, కానీ అవ్వలేదు ఫ్రెండ్స్, నాకు చాలా నీరసం. ఇంక ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసి జాగ్రత్తగా సంచిలో పెట్టి వాళ్ళతో పంపిస్తాను ఫ్రెండ్స్ ట్రైన్ దగ్గరికి. ట్రైన్ అయితే ఎక్కడొచ్చేస్తుందని కంగారు కంగారుగా ఉందండి.
ఇవి పిల్లలకి తీసుకున్నానండి. అంటే చలిగాలి వేసేస్తుందేమో వాళ్ళకని చెప్పి వాళ్ళిద్దరికి ఇవి తీసుకున్నాను, చెవులకు పెట్టుకుంటే చలిగాలి అది వేయదని. అలాగే సాయంత్రం వేడివేడిగా తినడానికి బిర్యానీ చేశానండి, పెరుగు చట్నీ బిర్యానీ చేశాను. కర్రీ కూడా చేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు. ఇవన్నీ కూడా స్నాక్స్ అండి. అక్కడ తినడానికి గమ్మున దారిలో ఏం దొరకవు కదా, అందుకని స్వీటు, మిర్చిరి, బిస్కెట్స్ బుడ్డోడికి. పాలైతే బాటిల్ నిండా పాలు వేసాను కానండి, బాగా అర్జెంట్ అయితే పాల పొడి కలుపుకుంటుందని 2 పాల ప్యాకెట్లు కూడా పెట్టాను. మా బుడ్డోడు మా బంగారు తల్లి ఆర్డర్ ఇచ్చింది ఇవి తీసుకురమ్మని. అలాగే దారిలో ఫ్రూట్స్, కొంచెం ఫ్రూట్స్ తింటే ఇంకా బాగుంటుంది కదండి, ఫ్రూట్స్ అవి తీసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు ట్రైన్ దగ్గరికి వాళ్ళ తాతయ్య తీసుకెళ్తారు.
వాళ్ళ తాతయ్యని సాయిని పంపించాను కానండి, నా మనసు అసలు ఇంటి దగ్గర నిలబడలేదండి. వెంటనే ఏదో ఒక అక్కడ శారీ ఏదో ఉంటే కట్టేసుకుని వెంటనే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఒక్కదాన్ని వెళ్ళిపోయానండి వెనకాల ఆటోలోని. ఏంటో అదే కదా ఫ్రెండ్స్ ప్రేమ అంటే.